ఇవాళ నేను ఇన్స్టంట్ ఉసిరికాయ పచ్చడిని చేస్తున్నానండి. దీన్ని పావు కిలో ఉసిరికాయలతోనే చేసుకుని నెల రోజుల వరకు భద్రపరుచుకున్నా చెడిపోకుండా ఉంటుంది. దీన్ని చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, వెంటనే ఈ ఉసిరికాయ పచ్చడిని తయారు చేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కడుపు నిండా తిందాం రండి. ఇన్స్టంట్ ఉసిరికాయ పచ్చడి చేయడానికి నేను ఇక్కడ పావు కిలో ఉసిరికాయలను తీసుకున్నానండి. ఇవి మంచి క్వాలిటీ ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. పావు కిలోకు నాకు 10 ఉసిరికాయలు వచ్చాయండి. చూడండి, 267 గ్రామ్స్ వచ్చాయి ఇవి. వీటిని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. పిచ్చలన్నీ మనకు 24 గ్రామ్స్ వచ్చాయి, 23 గ్రామ్స్. పిచ్చలు తీసివేయగా మిగిలినటువంటి ముక్కలు ఇవి. నేను కిచెన్ లో డాక్టర్ ట్రస్ట్ వేయింగ్ మిషన్ ను యూజ్ చేస్తున్నానండి. దీనికి 3 ఇయర్స్ వారంటీ ఉంది. దీనికి ఫ్రీ బౌల్ కూడా ఇచ్చారు. దీనికి మన క్రికెటర్ రోహిత్ శర్మ గారు అంబాసిడర్ గా ఉన్నారు. పోపు గంటలోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. 1 టీ స్పూను శనగబేడలు, 1 టీ స్పూను మినపబేడలు వేస్తున్నాను. శనగబేడలు, ఉద్దిబేడలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనికి ఒక 5-6 ఎండుమిర్చిని వేస్తున్నానండి. ఎండుమిర్చిని వేస్తూనే నేను స్టవ్ ఆర్పేసాను. పోపు దినుసులన్నింటినీ నేను మిక్సీలోనికి వేసుకున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి ఇందులోనికి. ఇప్పుడు వీటిని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ ప్యాన్ లోనికి నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఇందులోనికి ఒక 10 పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా వైట్ కలర్ లోకి మారేంత వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా వైట్ కలర్ లోకి మారాలి ఇది. ఇప్పుడు ఇందులోనికి మనం కోసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలను వేసేసేయాలండి. ఇందులోనికి నేను 2 టీ స్పూన్ల ఉప్పును వేస్తున్నాను. వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఉసిరికాయలు మగ్గేంత వరకు వదిలేసేయాలండి. మధ్యలో అప్పుడప్పుడు 2 మినిట్స్కి ఒకసారి కలపాలి. ఫ్లేమ్ ను సిమ్ లో పెట్టేసేయాలండి. చూడండి, ఉసిరికాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి మూత పెట్టి వదిలేద్దాము కొద్దిసేపు చల్లారేంత వరకు. ఉసిరికాయ ముక్కలన్నీ ఇప్పుడు చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు మిక్సీలోనికి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు ఇందులోనికి 10 వెల్లుల్లి పాయలను వేసుకోవాలండి. వీటన్నింటిని పల్స్ మోడ్లో మనము 2-3 సార్లు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, పచ్చడిని ఇలా రఫ్గా మిక్సీ పట్టుకోవాలి, పూర్తి పేస్ట్ లాగా చేయకూడదు అనమాట. పోపు గరిటెలోనికి మనము ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనము 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టీ స్పూను శనగబేడలు, 1 టీ స్పూను మినపబేడలు వేసి వీటిని కొద్దిగా వేపుకున్న తర్వాత పచాపచాగా దంచినటువంటి వెల్లుల్లిని వేసి మనము పోపు పెట్టుకోవాలండి. 2 ఒట్టిమిరపకాయలను తుంపి వేసుకోవాలండి. 1 టీ స్పూను జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి 2 రెమ్మల కరివేపాకును వేసి స్టవ్ ఆర్పేసేయాలి. ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువను వేసుకోవాలండి. ఇప్పుడు తిరగతను మనము పచ్చడిలోనికి వేసేసేయాలండి. వేడి మీద వేసినా పర్వాలేదు. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఇలా ఇన్స్టంట్ ఉసిరికాయ పచ్చడిని తయారు చేసుకుని మీరు నెల రోజులు కంటైనర్లో భద్రపరుచుకున్నా ఇది చెడిపోకుండా ఉంటుంది. కానీ అన్ని రోజులు ఉంచరు. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కడుపు నిండా తినవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్లో లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.